అంబేద్కర్ గారి యొక్క నూట ముప్పై ఐదవ జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి కార్యక్రమాల్లో భాగంగా భారతీయ జనతా పార్టీ యొక్క జాతీయ అధ్యక్షుల మరి ఆదేశాల మేరకు ఈ దేశంలో ఉండేటువంటి ప్రతి గ్రామంలో భారతీయ జనతా పార్టీ యొక్క నాయకులు, కార్యకర్తలు బాబాసాహెబ్ అంబేద్కర్ ఎవరైతే ఈ రాజ్యాంగాన్ని రచించారో వారి స్ఫూర్తిని మరొకసారి ప్రజల్లోకి తీసుకుపోయేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క ఉత్సవాలను ప్రతి సంవత్సరం మనం నిర్వహిస్తూ ఉన్నాం. అదే రకంగా అన్ని చాలా మంది చాలా విషయాలు చెప్పారు. కాబట్టి మనందరికీ తెలుసు, విద్య జ్ఞానాన్ని అందిస్తుంది, విద్య జ్ఞానాన్ని అందిస్తుంది. విద్య లేకపోతే ప్రపంచం కాళ్ళ దగ్గర మనం ఉంటాం, విద్య ఉంటే కనుక ప్రపంచం మన కాళ్ళ దగ్గర ఉంటుంది అనేటువంటి విశ్వాసాన్ని నమ్మినటువంటి అంబేద్కర్ గారు తొమ్మిది భాషల్లో అనర్గళంగా మాట్లాడే అన్ని భాషల మీద వారి యొక్క పట్టు అధ్యయనం చేసినటువంటి గొప్ప వ్యక్తి. మరి అదే రకంగా వారు చెప్పినట్టు అనేక విషయాలు ఉన్నప్పటికీ చిన్న చిన్న పనుల ద్వారా, చిన్న చిన్న కార్యక్రమాల ద్వారా వారిని మనం నిత్య జీవితంలో పాటించవచ్చు. మన పక్కల చుట్టుపక్కల ఉండేటువంటి చిన్న చిన్న పిల్లల ట్యూషన్స్ చెప్పాలి, వారి లోపల మంచి జ్ఞానాన్ని అందియాలి, వారికి మోరల్ వాల్యూస్ నేర్పాలి, సమాజంలో ఒక గౌరవప్రదమైనటువంటి జీవితాన్ని అందించడంలో చిన్న పాటి పనే. ఇప్పుడు మనం డిగ్రీ చేసిన వాళ్ళు ఫిఫ్త్ టు టెన్త్ చెప్పడం పెద్ద విషయం ఏం కాదు. కాబట్టి మన చుట్టుపక్కల ఉండేటువంటి పేద పిల్లలను వారిని మనం విద్య ద్వారా ప్రోత్సహించి వారి జీవితంలో కూడా చిన్న సేవ ద్వారా పెద్ద వారి జీవితంలో మరి పెద్ద పెద్ద పనులు చేయడానికి ప్రోత్సహించేటువంటి అవకాశం బాబాసాహెబ్ అంబేద్కర్ పోరాటం చేసినటువంటి తీరును మనం ఒక్కసారి అధ్యయనం చేసినట్టయితే ఎన్నో మరి విప్లవాత్మకమైనటువంటి మార్పులు ఈ దేశానికి తేవడం లోపల ఆయన చేసినటువంటి సంస్కరణలు ఈ దేశంలో అనేక సామాజిక మరి సంస్కరణలు చేసినటువంటి ఎంతో మంది గొప్ప వ్యక్తులు ఈ దేశంలో పుట్టినారు. పూలే కావచ్చు, అంతకుముందు అనేక మంది చేసినారు. కాబట్టి అంబేద్కర్ గారు ఏదైతే మరి పట్టుదలతో ఈ రాజ్యాంగం ద్వారా ఈ దేశ స్వరూపాన్ని మార్చాలనుకున్నాడు. ఎందుకంటే దేశంలో ఉండేటువంటి పది పర్సెంట్ ఇరవై పర్సెంట్ వాళ్ళు అభివృద్ధి చెందితే దేశం అభివృద్ధి కాదు. ఈ దేశంలో ఉండే అట్టడుగు వర్గాలు ఎప్పుడైతే అభివృద్ధి చెందుతారో, ఎప్పుడైతే విద్యావంతులు అవుతారో అప్పుడే ఈ దేశం అభివృద్ధి చెందుతుంది అనేటువంటి లక్ష్యంతో రిజర్వేషన్లు పెట్టారు. కానీ కేవలం మా దళితుల కోసం దళితుల నాయకుడు కాదు, ఈ దేశ నాయకుడు ఆయన, ఈ దేశం కోసం పరితపించినటువంటి నాయకుడు. పండిత్ నెహ్రూ ఎలాగో, సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎలాగో, ఈ దేశానికి మరి జగ్జీవన్ రామ్ గారు ఎట్లనో అట్లనే ఈ దేశం కోసం పరితపించినటువంటి వ్యక్తి ఆఖరి క్షణం వరకు వారు మరి ఈ దేశం కోసం ఆలోచించి ఈ దేశం దే స్వాతంత్రానికి ముందు, స్వాతంత్రం తర్వాత ఈ దేశ నిర్మాణంలో పనిచేసినటువంటి మహత్తరమైనటువంటి వ్యక్తి. వారి జీవితాన్ని అధ్యయనం చేసి మనందరం కూడా నిత్య జీవితంలో పాటించాలనేటువంటి విషయం నేను తెలియజేస్తూ మీ అందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు, శుభాభివందనాలు. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మన మిత్రులందరూ ప్రదీప్ గాని, మోహన కృష్ణ, ప్రతి సంవత్సరం ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడంతో పాటు నేను చెప్పిన పనులు కూడా ఎక్కడ వీలైతే అక్కడ మనం చేసేటువంటి ప్రయత్నం చేద్దామని చెప్పి వీరేంద్ర బాబు గారు ఉన్నారు. వారి ఒక డిగ్రీ ఒక స్టూడెంట్స్ ఉన్నారు, వారిని ఒక నలుగురు ఇవ్వండి ట్యూషన్ చెప్తా అంటే తప్పకుండా పంపిస్తారు. అలాంటి పనులు చేయడంలో మన అందరం ముందుకు రావాలని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తూ ధన్యవాదాలు. జై హింద్.